C T V.
Kagaz Nagar పట్టణంలో కులమతాలకతీతంగా రక్షాబంధన్ వేడుకలు జరిగాయి. స్థానిక అశోక్ కాలనీలో రాజిక్ ఉర్ రెహమాన్ కు అదే కాలనీకి చెందిన హిందూ సోదరీమణులు రాఖీ కట్టారు. ఈ సందర్భంగా రాజిక్ ఉర్ రెహమాన్ మాట్లాడుతూ ప్రతి రాఖీ పండుగ రోజున హిందూ సోదరీమణులు తనకు రాఖీ కడతారని తెలిపారు. చాలా సంతోషంగా ఉందని వివరించారు.
కట్టకుంటే బొట్టైనా పెట్టుకో.
కడత బావకి.
అయితే
ఇట్రా నువ్వు ఇట్రా.
ఆ,
అన్న కూర్చోబెట్టుకో.
తీసుకో, తీసుకో.
అదే.
ఇద్దరు ఒకసారి ఇటు చూడండి.
పాप.
Thank you so much.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan. ఇప్పుడు ఎదురుగా తగ్గున్నాయి. దా.
పెట్టు.
వాళ్ళు హ్యాపీ బర్త్డే వాళ్ళు.
స్నేహ.
నా పేరు వరలక్ష్మి, అశోక్ కాలనీ కాగజ్ నగర్ మాది. అన్నయ్యకి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి రాఖీ కడుతున్నాం. కుల మత భేదాలు లేకుండా రాఖీ కడుతున్నాం. సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది. హ్యాపీ రక్షాబంధన్.
నా పేరు ధనలక్ష్మి, మేము అశోక్ కాలనీ నుండి. అన్నయ్యకి నాలుగైదు సంవత్సరాల నుండి రాఖీ కడుతున్నాము. కుల మతాలు భేదాలు అనేవి మాకు లేవు. ఎవరైనా ఒకటే అనే కులము మతాలు అన్న భేదాలు మాకు రావద్దు అని ప్రతి సంవత్సరం అన్నయ్యకి రాఖీ కడతాము. ఎంతో సంతోషంగా అనిపిస్తుంది.
मेरा नाम राजीव रहमान है। मैं हर साल अशोक कॉलोनी में या मेरे छोटे बहनों के लिए आता हूँ। कुछ भी काम रहा, क्या भी रहा, छोड़कर मैं इस बंद रक्षाबंधन के दिन गांव छोड़कर नहीं जाकर यहाँ कॉलोनी में आकर ये लोग से सबसे राखी बांधवा लेता हूँ। जिस जिस तरह गंगा जमुना तहजीब के तहत कुछ भी ऐसा भेदभाव नहीं रखते हुए मैं अपने हिंदू बहनों से मैं हर साल आके अपने राखी बांधाता रहता हूँ।
C T V.